ఉన్నారో వాళ్ళ పెట్టుబడితో వాళ్ళు వ్యాపారం చేస్తారు.
ఆ! అంటే ఈ షాప్స్ వాళ్ళు ఏమి ఇన్వెస్ట్ చేసిండేదేమి ఉండదు ఆ లెక్కకి.
ఏమి రూపాయి ఉండదు, ఒక్క రూపాయి ఉండదు.
హుహుహు. ఒక్క రూపాయి ఉండదు.
ఓన్లీ మ్యానుఫ్యాక్చరర్దే ఆ పెట్టుబడి.
హ్మ్. మ్యానుఫ్యాక్చరర్ పెట్టుబడిలోనే ప్రాఫిట్లు గెయిన్ చేసి వాళ్ళ వాళ్ళ డబ్బే వాళ్ళకెనక్కిస్తారు.
వాళ్ళ ఆదాయం అంతా వాళ్ళు తీసుకొని మేము ఏమైతే ₹1,00,000 ఇస్తామో ఆ ₹1,00,000లో ₹1,00,000 సింగిల్ పేమెంట్లు రావు.
వాళ్ళ సుఖభోగాలన్నీ చూసుకొని చివరన మిగిలింది ఇస్తారా?
మీరు అనుకోవడం అది కలే.
అవునా? అవునా?
30,000, 40,000, 50,000, ఇంకా టైట్ ఉందంటే ఇంకా తక్కువే రావచ్చు.
ఆహాహాహా!
ఎవరో ఒకరు ఒకవేళ సింగిల్ పేమెంట్లు ఇవ్వచ్చు, లేదని లేదు, వాళ్ళ దయ అది.
అచ్చా! అచ్చా! అదే.
మేము ఇట్లా ఇస్తాం సింగిల్ పేమెంట్లు అని వాళ్ళు ఏమన్నా ముందు చెప్పింటే అది చెప్పలేము.
హుహు. ఉంటారా అట్లా వాళ్ళు గూడా?
ఉంటారు ఉంటారు ఉంటారు, లేదని ఉంటారు.
ఉంటారు.
నేను కూడా ఇంతకుముందు ఒక దగ్గర చేసినాను, లేదని లేదు.
ఆహా! హ్మ్.
వాళ్ళు సింగిల్ పేమెంట్ బిల్లు ఏమంటే ఆ బిల్ అంతా క్లోజ్ చేస్తూ ఉంటారు, లేదని లేదు.
అచ్చా!
కానీ అట్లా వాళ్ళు ఏళ్ళ మీద ఏరుకోవాల,
హ్మ్. అవునా?
ఏరుకోవాలి. అది అందరూ ఉండరు.
హుహుహు. హ్మ్.
నెలలు అవుతుంది పేమెంట్స్, నెలలు అవుతాయి.
పేమెంట్‌లే నెలలు.
అబోవ్ 40 డేస్ అబోవ్,
ఆహా! 40 డేస్.
40 రోజులు పై మాట. ఆ తర్వాత ఇంక చెప్పలేము మనం, ఏం చెప్పలేము.
ఆ! చెప్పలేము అంటే ఎన్ని రోజులు?
ఒక్కోసారి ఇప్పుడు కొందరు అంటారు బుక్ పెట్టిపో అంటారు, అంతే.
బుక్ పెట్టుకో అంటే?
ఇప్పుడు మనకు ఒక ఇప్పుడు GST book అనుకోండి, లేదా రఫ్గా ఒక నోట్ బుక్ పెట్టింటాము, అది ఆ బుక్ ఊరికే పెట్టిపో అంటారు అంతే.
ఓకే. ఓకే. ఆ!
అది వాళ్ళు ఎప్పుడు వేస్తారో చెప్పలేము.
ఆహాహా!
పేమెంట్స్ రిటర్న్ వాళ్ళు ఎప్పుడు చేస్తారో చెప్పలేము.
నెలకే చేయొచ్చు.
అది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, మన మీద కాదు.
6 నెలలకే చేయొచ్చా?
అంతవరకే
6 నెలలు కూడా జరుగుతాయా?
ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు ఒక అతను నాకు తెలిసిన అతను సంవత్సరానికి ఒకసారే పేమెంట్ చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. వాళ్ళకి.
వాళ్ళకి ఒకసారే చేస్తున్నారు.
ఆహా!
అంటే సంవత్సరం అంతా ఊరికే తీసుకుపోయి వారం ఇచ్చి వస్తా అంటారు, లేదా 2 వారాలకి, లేదా వాళ్ళకి బుద్ధి పుట్టినట్టు తీసుకురాని అంటారు.
ఆహాహా! ఆ! ఆహాహా!
నాకు తెలిసిన అతనికి ఒక అతనికి సంవత్సరానికి ఒకసారి పేమెంట్ అయితే అది ఎంతవరకు అయితే అంది అనేది తెలియదు.
ఆ!
సంవత్సరానికి ఒకటే పేమెంట్, సింగిల్ పేమెంటే ఉంది
ఆ! సంవత్సరానికయితాది.
అవుతుంది. అది వాళ్ళకి వీళ్ళకి అండర్స్టాండింగ్
హుహుహు. ఆహా! అండర్‌స్టాండింగ్ బేస్ మీద ఉంటది.
బేస్ మీద. అప్పటికి వీవర్కి అంత కెపాసిటీ ఉండాలా, ఆ పక్క తీసుకునే ట్రేడర్కి అంత కెపాసిటీ ఉండాలా, సంవత్సరానికి నేను ఇవ్వగలను అనే కెపాసిటీ ఉండాలా.
హ్మ్. అనే. అచ్చచ్చ! హ్మ్. సరే అన్న.
ఇది మగ్గాల పరిస్థితి. అనుకున్న మా ఊర్లో చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా మగ్గాలు వేసినారు, వేసి దివాలా తీసిన పరిస్థితులు కూడా ఉన్నాయి.
చాలా ఆ! వాళ్ళకి ఉద్యోగాలున్నాయి.
ఒక అతను
మగ్గాలేసే అట్లా కర్మేంటన్నా?
<laughs>
హ్మ్.
ఎక్స్ట్రా సంపాదన కోసం,
హుహు. ఎక్స్‌ట్రా సంపాదనకొచ్చి మరి ఇప్పుడు నడుపుతున్నారా లేదా వాళ్ళు?
ఎక్స్ట్రా మనీ. ఆల్రెడీ దివాలా తీయడం కూడా అయినాయి.
అవునా?
వాళ్ళకి ఏది రిటైర్మెంట్ అమౌంట్ వస్తుంది కదా,
స్టేజా? ఆహాహా!
వాళ్ళకి ఏం చేయాలో తెలియక దీంట్లో కొందరు ఏదో ఊరికే అనామకులతో ఏదో ఎంత వస్తుంది చీరకంటే వాడు ఇంత వస్తుంది అంటే వాళ్ళకి పోగు వ్యవహారం ఏమీ తెలియకుండా
హ్మ్. గాల్లో లెక్కలా?
గాలి లెక్క లేదు, పేకమేడలు అనమాట, గాల్లో పేకమేడ అలా మగ్గాలేసి దాంట్లో ఇమ్మీడియట్లీ వస్తుంది.
ఆ! అచ్చా! అచ్చా! ఆ! హ్మ్.
దానికి ఏం చేయాలా, ఏం రకం వేయాలా, ఎట్లా నడపాలా, మగ్గము వర్కాలతో ఎట్లా నడిపించాలా, క్వాలిటీ ఏమి ఏమీ తెలియక వేసి ఆల్రెడీ మగ్గాలు అమ్ముకొని దివాలా తీసిన మంది చాలా మంది ఉన్నారు.
హ్మ్. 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 హుహుహు.
దివాలా తీసిన మగ్గాలు ఓనర్లే అంతా అయిపోయి ఇండ్లు అమ్ముకొని కూలీలుగా పోతాను,
హ్మ్. హుహుహుహు.
కూలీలుగా
అంటే సరుకు బయటికిచ్చిండే వాళ్ళా? ఎట్లా?
ఇచ్చిండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి లాస్ వచ్చి తట్టుకోలేక ఇప్పుడు ఆత్మహత్యలు జరుగుతాయి కదా, ఇవే అన్ని మగ్గాలు నష్టపోయి మగ్గాల్లో ఆత్మహత్యలు జరుగుతాయంటే ఇవే.
హుహు. హ్మ్. హుహుహు. హుహుహు.
ఇప్పుడు మేము ఒక వార్పలకో, రేష్మలకో, జరీ వాళ్ళకో, ఆ ఫోన్లకో మేము ఒక 10,000 20,000 ఇవ్వాల్సి వస్తుంది
హ్మ్. ఏదో రా మెటీరియల్ వాళ్ళకి.
రా మెటీరియల్ వాళ్ళకి. ఆ రా మెటీరియల్ వాళ్ళకి మేము 10, 20,000 50,000 ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
ఈ పక్క వచ్చేసి మాకు లక్షల్లోనే రావాల్సి వస్తుంది. వాడు ఈడు, వీడు వదలడు.
హుహుహు. హ్మ్. హ్మ్.
ఎవరికి చెప్పాలా?
హ్మ్.
ఈ 10, 20,000 వాళ్ళని చెప్పుకునే కాయలు ఆ లక్షలు ఉండేవాడు ఈడు.
ఇప్పుడు.
ఏం చేయాలా?
హ్మ్.
ఇవే జరుగుతూ ఉండేది.
హ్మ్.
ఏదో ఎక్కడో ఉండి ఊరికే అడిగినంత మాత్రాన్ని కాదు, మగ్గాల్లో పొడబాట్లు పడే వాళ్ళకి తెలుస్తుంది అది ఆగుసాట్లు.
అవును. ఎందుకంటే <clears throat> యాక్చువల్లీ నేను మగ్గాలు నేపిస్తాంటి కదన్నా! అప్పుడు తర్వాత మళ్ళీ మగ్గాలతో ఏగలేక బిజినెస్ అని నేను హైదరాబాద్‌లో షాప్ ప్లాన్ చేసుకుంటే అక్కడ నా ఫ్రెండే మోసం చేసే. ఇంక ఇది వద్దు అని చెప్పి నేను బెంగుళూరు వచ్చేసి రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నా. ఏదో 100లో 50% ఇచ్చినాను ఇచ్చేవాళ్ళకి. 50 ఇచ్చేదుంది పర్లేదు. ఏదో ఏదో జరుగుతాంది. కానీ నా యూట్యూబ్ ఛానెల్ ఫాలో అయ్యేవాళ్ళు కొంతమంది ఫోన్స్ చేసినారు. ఎందుకు వీడియోస్ పెట్టట్లే? ఇట్లా ఏదో అయ్యింది అని, ప్రాబ్లమ్ అయింది అని చెప్పినావు. అది నిజమేనా? అబద్ధమేనా? అని వాళ్ళ క్లారిఫికేషన్స్ కోసము.
అవునులే, మామూలే, ఎవరు డౌట్స్ వాళ్ళవి, అనుమానాలు.
ఆ! వాళ్ళ డౌట్లు అడిగినారు. విషయమైతే నేనైతే చెప్పినాను వాళ్ళకి, కన్వే చేసినాను. కాకపోతే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది చూస్తే యాజ్ ఏ వీవర్‌గా మీరు కూడా మీ ఎక్స్‌పీరియన్స్ మీకుంది.
నా ఎక్స్‌పీరియన్స్ నాకుంది.
నేను 25 ఇయర్స్లో ఈ ఊర్లోకి వచ్చిన 25 ఇయర్స్లో 23 ఇయర్స్ నేను కష్టపడతాను.
కాకపోతే మీరు నేను ఆ! హ్మ్.
ఇప్పుడు 4 మగ్గాలు ఉన్నాయి, ఓ 10 లక్షలు అప్పు ఉంది.
హ్మ్. ఆ! అట్లా మగ్గాలోళ్ళంటే ఏదో పెద్ద డబ్బులు వాళ్ళకి విపరీతంగా వస్తుంది అనే ఒక అపోహతో చాలా మంది బయటున్నారు అని నాకు తెలుసు. అంటే నాకి అది అబద్ధం అనేది కూడా నాకు తెలుసు.
అది అబద్ధం, అది అబద్ధం, అది అబద్ధం. మగ్గాల్లో ఎవరు కోట్లు వెనకేసుకున్న వాళ్ళు లేరు, కోట్లు వెనకేసుకున్న వాళ్ళు లేరు.
ఎవరు లేరు.
అంతా బయట ఉంటుంది, పేపర్ల మీద ఉంటుంది. అది లిక్విడ్ క్యాష్ రూపంలో కానీ లేదా అకౌంట్ రూపంలో కానీ ఉండదు, ఒక్క రూపాయి కూడా ఉండదు.
ఆ! అది అట్లా ఉండదు. ఆ! అది అట్లా అనుకోని కొందరు శారీస్ బిజినెస్‌లో ఆహ్, ఆహ్, అంటే తయారీదారులకి చాలా లాభాలున్నాయి అని అనుకుంటా అన్నారు.
లేదు లేదు వాళ్ళు కానీ లేదా మీరు కానీ అనుకున్నంతగా తయారీ రంగంలో తయారీదారునికి లాభం లేదు.
అందుకోసమని నేను మీతో ఇప్పుడు ఫోను చేసి హ్మ్. మరి ఎవరికుంది?
ఇప్పుడు నేను ఒకటి స్ట్రైట్గా చెప్తాను, నా చీర మీరు ఎవరైనా సరే, ఒకవేళ వాళ్ళు అడిగిన వాళ్ళు అయినా సరే, ఎవరో మీరుతో ఎవరో అడిగినారు కదా, ఒక చీర ఇస్తాను నేను, 1050 రూపాయలు నా రేటు.
హ్మ్. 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 అవునవునవును. ఆ! హ్మ్.
నేను వాళ్ళకి ఫ్రీగానే ఇస్తాను, లేదా మీరు వచ్చినా వాళ్ళని పిలుచుకొచ్చినా మీకు ఫ్రీగా ఇస్తాను 1050 రూపాయలు చీర.
హ్మ్. ఓకే.
దాంట్లో నాకు ప్రాఫిట్ వచ్చేసి ఒక 100 నుంచి 150 రూపాయలు మహా అయితే, గట్టిగా 100 రూపాయలు, ఎక్కువేం లేదు.
అచ్చా! హుహుహు.
వాళ్ళనే పిలుచుకురండి, లేదా వాళ్ళే రండి, లేదా మీరు ఇద్దరూ రండి, లేదని ఒక చీర ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ధర్మారం పోయి మీరు ఎంత కమ్ముకొస్తారో చూస్తాను నేను.
హుహు. అంటే ఇప్పుడు పట్టు చీరల వ్యవస్థ చచ్చిపోయిందంటన్నారా? లేదంటే మధ్యవర్తులు చంపేస్తా అన్నారంటారా?
చంపేస్తా అన్నారు,
మధ్యవర్తులు.
చంపేస్తా అన్నారు.
ఆహా! హ్మ్.
దాదాపుగా 90% చంపేసినారు, ఏం బతికేం లేదు.
బతికేం లేదా?
90% చంపేసినారు. ఇప్పుడు నేను అదే చెప్పినానే, ఓపెన్ ఛాలెంజ్, లేదనే లేదు.
హ్మ్. హ్మ్. ఆ!
1050 రూపాయల చీరని నేను ఇస్తే మీరు ధర్మవరం మీ ఇష్టం వచ్చిన అంగడికి తీసుకుపోండి, 700 రూపాయలకు పైన మీరు అమ్మలేరు.
ఆ! హుహుహు.
ఛాలెంజ్. ఆ శారీ ఫ్రీ మీకు.
హ్మ్. హుహు.
మీరు 700 రూపాయల పైన అమ్మితే మీకు ఆ శారీ ఫ్రీ, ఇంకో శారీ ఫ్రీగా ఇస్తా.
హ్మ్. హ్మ్.
ఈ శారీ మీరు అమ్ముకోగా నేను ఒక శారీ ఫ్రీగా ఇస్తాను మీకు.
హ్మ్. హుహుహు. అంటే మీ దగ్గర రూ. 1050 ఉండే చీరని 700కి కూడా అమ్మలేరంటన్నారు కదా! ఎందుకు అంత తక్కువ రేటు? అక్కడికి పోయి <coughs> అంత తక్కువ రేట్ ఎందుకవుతది?
మన అవసరం,
మన అవసరం.
మన అవసరం,
అంటే ఇప్పుడు మనం తీసుకొని పోతామంటే తక్కువగా అడుగుతారా?
డిమాండ్ పడిపోతుంది.